Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. యాక్చువల్లీ ఈ ఆర్టికల్ అనేది పదమూడు ఆగస్టునే వచ్చిందండి. సుప్రీంకోర్టు వారు ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ విచారించడానికి చెప్పారు. అలాగే దీనికి సంబంధించి ఈ పిల్ మీద తీవ్ర వ్యతిరేకత కూడా రావచ్చు, జాగ్రత్తగా ఉండండి అని పిటిషనర్లకి కోర్టు సూచన కూడా చేసింది. సో నేను అప్పుడే మాట్లాడేశాను అనుకోండి, ఒక బ్రేకింగ్ న్యూస్ కింద చెప్తే నాకు అసలు దాని మీద ఏం అవగాహన ఉంది, నేను ఏమైనా మాట్లాడితే మళ్ళీ తప్పు అవుతుందేమో అని చెప్పి మూడు రోజులు టైం తీసుకోవడం జరిగింది. నిజమే, ఇక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించి, అది కూడా ఏ రిజర్వేషన్లు, ఆదాయ ఆధారిత income based reservations, income based reservations. నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇక్కడ మనలో ఉన్నటువంటి మన కులాలు కానీ మతాలు కానీ ఇవన్నీ పెడితే మనలో ఉన్నది రెండే, ధనిక పేద, ఇంతే ఉన్నది. డబ్బు ఉన్నవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు. ఈ డబ్బు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ డబ్బు ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మళ్ళీ దానికి సెగ్రిగేషన్ ఎంత ఆదాయం అనేది, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి దాని పరంగా చూసుకున్నప్పుడు. సో ఈ పథకాలు రిజర్వేషన్స్ పొందేటువంటి వాళ్ళు, ఎందుకంటే మెయిన్ రిజర్వేషన్స్ ఉన్నది ఎస్సీ ఎస్టీలకి, తర్వాత బీసీలకి ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ చెప్పి మాట్లాడుతున్నారు. అలాగే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ లేదంటే ఓబీసీ అప్పర్ క్యాస్ట్లో ఉన్నటువంటి పేదలకి కూడా ఈ ఇన్కమ్ బేస్డ్ మనం అనుకున్నట్టు డబ్బు ఈ ఇన్కమ్ ఆధారితంగా ఇది చేయాలి అన్నప్పుడు ప్రతి దాంట్లోనూ డబ్బు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. ఎస్సీ ఎస్టీల్లో మిలియనీర్స్ ఉన్నారు, ఎస్సీ ఎస్టీల్లో కనీసం ఆ పూట గంజి కాచుకోవడానికి లేని వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ప్రతి వర్గంలోనూ ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. బట్ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో, స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మనం రచించుకున్న తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగ ఫలాలు నిజంగా అవసరమైనటువంటి వాళ్ళకే అందుతున్నాయా అన్న చర్చ ఇప్పటిది కాదు. డెబ్భై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఈసారి డెబ్భై ఆరో స్వతంత్రోత్సవ సమయం మనం ఎంజాయ్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటికీ కూడా దీని మీద అనేక రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. వివక్షలు కూడా వివక్షలు కూడా ఎవరినైతే నిమ్న వర్గాలు ఉన్నారో వాళ్ళు అప్పట్లో చెప్పినటువంటి ఆ అప్పర్ క్యాస్ట్లు అంటే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలాగా డబ్బులు ఉన్నవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, లేదా ఈ వివక్షకి కారణం అనేది లేదు. అది సాంప్రదాయాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, చాలా ఉంటాయి, అన్నింటి మీద మనం మాట్లాడక్కర్లా. బట్ యాజ్ పర్ the దీనికి వీళ్ళు ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్ పాయింట్లో ఈ వ్యాజ్యం మీద స్పందించాలని కోరుతూ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇచ్చింది. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జాయ్ మాల్యా బాగ్చి వీ ధర్మాసనం వీళ్ళ ధర్మాసనం పిల్ని విచార విచారణకు స్వీకరించింది. రామ్ శంకర్ ప్రజాపతి, యమునా ప్రసాద్ అనే ఇద్దరు వ్యక్తులు దాఖలు చేసిన ఈ వ్యాజ్యం మీద అక్టోబర్ పదో తేదీలోగా స్పందన తెలియజేయాలంటూ కేంద్రాన్ని ఆదేశించింది. షెడ్యూల్డ్ కులాలు, ఇతర వెనుకబడిన తరగతులు అంటే ఎస్సీ, ఓబీసీ చెందిన పిటిషనర్లు తమ వాద్యంలో కీలక అంశాలను ప్రస్తావించారు. గత డెబ్బై ఐదేళ్లుగా అమలవుతున్న రిజర్వేషన్ల వల్ల ఆయా వర్గాల్లోని కొద్ది మంది కొద్ది మంది ఆర్థికంగా మెరుగ్గా ఉన్నవారు మాత్రమే ఎక్కువగా లబ్ధి పొందుతున్నారు. దీనివల్ల నిజంగా సాయం అవసరమైన ప అత్యంత నిరుపేదలకి అవకాశాలు దూరంగా ఉండిపోతున్నాయి. సో ప్రస్తుత రిజర్వేషన్ల విధానాన్ని రద్దు చేయమని మేము కోరడం లేదు, దాన్ని మరింత మెరుగుపరిచి దానిని మరింత మెరుగుపరిచి అసలైన లక్ష్యం నెరవేరేలా చూడాలన్నదే మా ఉద్దేశం అని చెప్పి పిటిషన్లో పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లో ఆదాయాన్ని ఒక పరిమితిగా, ప్రాతిపదికగా చేర్చడం ద్వారా ఆ వర్గాల్లో ఉన్నటువంటి నిరుపేదలకి ఉద్యోగ అవకాశాల్లో మొదటి ప్రాధాన్యత లభిస్తుంది. ఈ సంస్కరణ రాజ్యాంగంలోని పద్నాలుగు, పదిహేను, పదహారు అధికరణాలను బలోపేతం కూడా చేస్తుంది. సామాజిక న్యాయం కోసం ఏర్పాటు చేసిన రిజర్వేషన్ల ఫలాలు కింది స్థాయిలోని అర్హులకు చేరాలన్నదే తమ పిటిషన్ ముఖ్య ఉద్దేశం అని చెప్పి వాళ్ళు స్పష్టం చేశారు. So I now open the debate. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దీని మీద మళ్ళీ ఒకసారి డెఫినెట్గా నేను వ్యాఖ్యానించడం మాత్రమే కాదు, మీ పాయింట్స్ తోటి ఒక వ్యాఖ్యానం చేద్దాం. అలాగే ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా తీసుకుందాం, మేధావుల్ని స్టూడియోకి తెప్పిద్దాం. ఈ రిజర్వేషన్ అంశం మీద ఇంకా కూలంకషంగా చర్చ జరిగి నిజంగానే ఈ షెడ్యూల్ కులాలు అలాగే ఇతర వెనుకబడ అంటే ఇక్కడ వేసినటువంటి సదరు ఆ పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో రామశంకర్ ప్రజాపతి అలాగే యమునా ప్రసాద్ ఇద్దరు కూడా ఎస్సీ మరియు ఓబీసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు. వాళ్ళు వేసినటువంటి పిటిషనే ఇదేదో ఒక అప్పర్ కాస్ట్ వాళ్ళు ఇంకొకళ్ళు వేసినటువంటి పిటిషన్ అయితే డెఫినెట్గా కాదనేది స్పష్టం అవుతుంది. న్యా ఇందులో అన్యాయం జరిగిపోతుంది అనడానికి. సో దీని మీద ఖచ్చితంగా మీ ఒపీనియన్ కావాలి. ఏం చేయొచ్చు ప్రభుత్వం దీని మీద? ఈ పద్నాలుగు, పదిహేను, పదహారు అధికరణాలను బలోపేతం చేస్తుంది. ఆ ఇన్కమ్ ఏదైతే ఉందో ఆదాయ పరిమితిని ఒక ప్రాతిపదికగా చేర్చడం అన్న దాని మీద, అందులోనూ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన రిజర్వేషన్ వాళ్ళు పర్టికులర్గా అన్నారు. సో ఓవరాల్గా రిజర్వేషన్ సిస్టమ్ అనేటువంటిది మనకు వచ్చినప్పుడు దాంట్లో ఆదాయ పరిమితిని ఒక క్లాస్గా చేరిస్తే ఎటువంటి సంస్కరణలు ముందు ముందు జరగబోతున్నాయి? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.